అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం రాచపూటి రమేష్ గారు రచించిన ఇరుకు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఆ విషయం విన్నప్పటి నుంచి మాధవ్ మనసు మనసులో లేదు. ఎప్పుడెప్పుడా వార్తను తన అర్ధాంగి రాధ చెవిలో వేద్దామా అని అతని మనసు ఉవ్విళ్ళూరుతోంది. ఆరో తరగతి నుండి ఇంటర్ వరకు తనకు క్లాస్మేట్, బెంచ్మేట్ అయిన ప్రశాంత్ మంచి మిత్రుడు. ఎంసెట్లో ర్యాంక్ సంపాదించి ప్రశాంత్ బీటెక్లో చేరిపోయాడు. తానేమో డిగ్రీనే ఐదేళ్లు లాగించి రాష్ట్ర ప్రభుత్వంలోని ఓ పనికిమాలిన శాఖలో గుమస్తాగా మిగిలిపోయాడు. కడపలో పన్నెండేళ్లు పనిచేసిన తర్వాత మాధవ్కి హైదరాబాద్లోని హెడ్ ఆఫీస్కు ట్రాన్స్ఫర్ అయింది. కూకట్పల్లిలోని ఒక కాలనీలో ఆరు చిన్న పోర్షన్లున్న కాంపౌండ్లో ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. అగ్గిపెట్టిలాంటి ఆ ఇంటిలో భార్య, ఇద్దరు పిల్లలతో ఉండటం కష్టంగానే ఉంది. హాలు, చిన్న వంటగది, ఇరుకైన బెడ్రూము. మంచం మీద పడుకొని కాళ్లు చాపుకుంటే గోడ తగిలేంత ఇరుకు. అసలే ఆరడుగుల మాధవ్కు ఆ ఇంటిలోని ఇరుకు చెప్పలేనంత చిరాకు కలిగిస్తోంది. ఆరు నెలల క్రితం కోటీలో మాధవ్కు హఠాత్తుగా బాల్యమిత్రుడు ప్రశాంత్ తారసపడ్డాడు. మాధవ్ను చూసి రెక్క పట్టుకుని హోటల్లోకి లాక్కెళ్లాడు ప్రశాంత్. కాఫీ తాగుతూ బాల్యస్మృతులు నెమరు వేసుకున్నారు. తన విజిటింగ్ కార్డు ఇచ్చి ఆదివారం తప్పకుండా తన ఇంటికి సతీ సమేతంగా రమ్మని ఆహ్వానించాడు. మరుసటి రోజు కాస్త ఖాళీ దొరకటంతో ప్రశాంత్ ఇంటికి వెళ్లాడు మాధవ్. ఆ ఇంట్లోకి అడుగు పెట్టగానే అతనికి మతి పోయినట్లయింది. లేటెస్ట్ మోడల్ ఇంపోర్టెడ్ ఫర్నిచర్, కూర్చుంటే మాసిపోతుందేమో అనిపించే సోఫా సెట్, షాండ్లేయర్స్, సెంట్రలైజ్డ్ ఏసీతో ఇంద్రభవనాన్ని తలపిస్తోంది ప్రశాంత్ ఇల్లు. రెండే పడక గదులున్నా అందులోని వస్తువులు ఎక్కడవక్కడ పొందిగ్గా సర్ది ఉన్నాయి. ప్రశాంత్ భార్య సింధు చక్కటి మర్యాదలు చేసింది. రెండు గంటల పాటు మిత్రులిద్దరూ చదరంగం ఆడుతూ కూర్చున్నారు. సమయం ఎలా గడిచిపోయిందో అస్సలు గుర్తుకు రాలేదు మాధవ్కి. అప్పటి నుండి ఇద్దరి మిత్రుల మధ్య రెగ్యులర్గా రాకపోకలు ప్రారంభమయ్యాయి. కొద్ది రోజుల్లోనే నెలకు ఆదివారమైనా భార్యా పిల్లలతో కలిసి ప్రశాంత్ మాధవ్ ఇంటికి, మాధవ్ ప్రశాంత్ ఇంటికి వెళ్లటం పరిపాటైంది. ఆ రోజు సాయంత్రం ఆఫీసులో ఫైళ్లు కట్టేసి ఇంటికి వెళ్లే హడావిడిలో ఉన్న మాధవ్కు ప్రశాంత్ నుండి ఫోన్ వచ్చింది. సాయంత్రం గ్రీన్ పార్క్ హోటల్లో కలుసుకోమన్నాడు ప్రశాంత్. తనతో ఏదో విషయం మీద అర్జెంటుగా మాట్లాడాలట. ప్రశాంత్ తనతో మాట్లాడాల్సిన విషయం ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ హోటల్కి చేరుకున్నాడు. పావుగంట తర్వాత ప్రశాంత్ వచ్చాడు. అతను ఏదో ఆలోచిస్తున్నట్లు సీరియస్గా ఉన్నాడు. బేరర్కి కాఫీ ఆర్డరిచ్చి తన పరాకుకు కారణం వివరించాడు ప్రశాంత్. మాధవ్, నేను కంపెనీ పని మీద రెండేళ్ల పాటు ఇటలీకి వెళ్లే అవకాశం లభించింది. కానీ నాకు పెద్ద సమస్య వేధిస్తోంది అన్నాడు.
కంగ్రాట్స్ రా, నీకేం సాయం కావాలన్నా చేసేందుకు నేను రెడీగా ఉన్నాను అన్నాడు మాధవ్ ఆనందంగా. నిజానికి నేనే నిన్ను సహాయం అడగాలి అనుకుంటున్నాను. రెండేళ్ల తర్వాత ఎలానో నేను ఇక్కడికి రావాల్సిందే కదా. మేముంటున్నది మంచి లొకాలిటీ, అందులో అన్ని వసతులున్న మంచి ఇల్లు దొరకడం చాలా కష్టం. ఇల్లు ఖాళీ చేస్తే మళ్ళీ అంత మంచి ఇల్లు దొరకదు అన్నాడు ప్రశాంత్. ఇళ్లకేం తక్కువరా, అంతకన్నా మంచి కాలనీలో ఇంతకన్నా మంచి ఇల్లే దొరుకుతుంది అన్నాడు మాధవ్. కాని ఇది నాకు సెంటిమెంటల్గా అచ్చొచ్చిన ఇల్లురా. నాదొక రిక్వెస్ట్. ఈ ఇంటిని వెకేట్ చేయటం నాకెలాగూ ఇష్టం లేదు. నేను తిరిగి వచ్చే వరకు నువ్వు నీ కుటుంబంతో ఇంట్లోనే ఉండండి. ముఖ్యమైన వస్తువులు మాత్రమే మేము తీసుకెళ్తాం. మా ఫర్నిచర్ కూడా మీరు వాడుకోవచ్చు అన్నాడు ప్రశాంత్. మాధవ్ కంగు తిన్నాడు. తన వంటి చిరుద్యోగి ఇంత ఇంటి అద్దెను భరించగలడా? ఆ మాట చెప్పాడు ప్రశాంత్తో. నాకు ఆ మాత్రం తెలీదంట్రా. ఇప్పుడు మీరున్న ఇంటికి ఎంత రెంట్ పే చేస్తున్నారో అంతే నాకివ్వు. అది కూడా ఇప్పుడు కాదులే, నేను ఇటలీ నుండి తిరిగొచ్చిన తర్వాత రిక్వెస్ట్గా అడిగాడు ప్రశాంత్. మిత్రుడి మాట కాదనలేకపోయాడు మాధవ్. నెలసరి అద్దె ఏ బ్యాంక్లోనైనా కడితే ప్రశాంత్ వచ్చిన తర్వాత డ్రా చేసి ఇవ్వచ్చు. ఇరికింట్లో అవస్థలు పడుతూ సర్దుకునే సమస్య తప్పుతుంది. రెండేళ్లలో తనకెలాగూ ప్రమోషన్ రావచ్చు. అప్పుడు మరో ఇంట్లో చేరిపోతే పోతుంది. ఈ విషయం ఇంటికి వెళ్ళిన తర్వాత రాధకు చెప్పాడు. ముందు కొంత సందేహించినా తర్వాత సంతోషించింది. విషయం విన్న పిల్లలు ఎగిరి గంతేశారు. నెల రోజుల్లో ప్రశాంత్ తన ఇంటిని ఖాళీ చేసి భార్య పిల్లలతో ఇటలీ వెళ్లిపోవటం, అదే ఇంట్లో మాధవ్ చేరిపోవటం జరిగిపోయాయి. పెద్ద పెద్ద గదులు, ధారాళమైన గాలి వెలుతురు, ఇంట్లో ఖరీదైన సోఫాలు రాధను పిల్లలను బాగా ఆకట్టుకున్నాయి. ఇంటి ముందున్న లాన్లో పిల్లలు ఆనందంగా ఆడుకోసాగారు. స్కూటర్ ఉండటంతో ఆఫీస్ కొద్దిగా దూరమైనా వెళ్లి రావడం కష్టం కాదు అనుకున్నాడు మాధవ్. మంచినీళ్ల కోసం ఇక ఉదయం ఐదింటికి లేవనవసరం లేదు అనుకుంది రాధ. మరుసటి రోజు ఉదయమే పాల ప్యాకెట్లు తీసుకురమ్మని మాధవ్ని నిద్రలేపింది భార్య. చెప్పులు వేసుకుని వీధిలోకి వచ్చాడు మాధవ్. లుంగీ షర్టుతో వెళ్తున్న మాధవ్ను వింతగా చూశారు మార్నింగ్ వాక్ చేస్తున్న ఆ కాలనీ ధనికులు. కిలోమీటర్ వెళ్తేగాని పాల ప్యాకెట్లు దొరకలేదు. రెండు రోజుల తర్వాత ఇంటి ఓనర్ భార్య రాజేశ్వరమ్మ వాళ్ళని చూడటానికి వచ్చింది. ఏమమ్మా, అంతా ప్రశాంత్ వాళ్ళ ఫర్నిచరే కనిపిస్తోంది, మీ వస్తువులేవీ లేవా? మాటల సందర్భంలో అడిగింది. రాధకు తల కొట్టేసినట్టయింది. ఖరీదైన ఫర్నిచర్ మధ్య తమ పాత ఇంటిలోని కుర్చీలు బల్లలు వేస్తే బావుండదని అటక మీద వేయించింది రాధ. ఆ మాట రాజేశ్వరమ్మకు చెప్పలేకపోయింది. ఆదివారమైతే వాళ్ళిద్దరికీ ఆ ఇంట్లో తెగ బోర్ కొడుతోంది. తమ పాత ఇంట్లో అన్ని పోర్షన్ల వాళ్లు తమ ఇంటికి అడపాదడపా వస్తూ కబుర్లు చెప్పేవారు. కొందరు పిల్లలు ఇంటి సామగ్రి ఏవైనా కావాలంటే తెచ్చిపెట్టేవారు. ఇక్కడ ఆ ఊసే లేదు. పక్కింటి ఆడవాళ్లను రాధ పలకరించినా మూతి ముడుచుకొని ముక్తసరిగా సమాధానమిచ్చేవారు.
బహుశా అంతస్తులో తమకన్నా రాధవాళ్లు చాలా తక్కువ ఉన్నారన్న చులకన కావచ్చు. ఆగర్భ శ్రీమంతులున్న ఆ ఏరియాలో తమలాంటివారు చేరడం పొరపాటేనని త్వరలోనే తెలిసింది ఆ భార్యాభర్తలిద్దరికీ. కనీసం పలకరించే దిక్కులేదు. ఒంటరి వాళ్లమైనామన్న ఫీలింగు ఎక్కువ బాధిస్తోంది వాళ్లను. పిల్లలకు కూడా పక్క ఇళ్లలోని పిల్లలు స్కూల్కి ఎప్పుడు వెళ్తారో ఎప్పుడు వస్తారో తెలియదు. పలకరించినా పెద్దగా మాట్లాడరు. ఆదివారం అయితే టీవీతోనే కాలక్షేపం చేయాలి. అదే తమ పాత ఇంట్లోనైతే పిల్లలంతా ఒక జట్టుగా సమీపంలోని ప్లేగ్రౌండ్కి వెళ్లి ఆడుకునేవారు. పండుగలు పబ్బాలు కలిసి జరుపుకునేవారు. ఎదురుగా ఉన్న ఇంట్లోని పిల్లలు ఓసారి హడావిడిగా వీళ్ళింటికొచ్చారు. మా సిస్టమ్ చెడిపోయింది, మీ ఇంట్లోని కంప్యూటర్లో కాసేపు వర్క్ చేసుకోవాలి అన్నారు. మా ఇంట్లో కంప్యూటర్ లేదు అంటూ చెప్పింది రాధ. వాళ్ళు గిరుక్కున తిరిగి ఇంట్లోకి వెళ్ళిపోయారు. వారా మాట వాళ్ళమ్మతో చెప్పడం, ఆమె నవ్వడం రాధకు కనిపిస్తూనే ఉంది. ఏడాది కాలం అతి కష్టం మీద గడిచింది. మిత్రుడికిచ్చిన మాట నిలుపుకోవడం కష్టంగా ఉంది. ఇరుకింట్లోనైనా సర్దుకుపోవచ్చు. ఇరుకు మనస్తత్వాల మధ్య అడ్జస్ట్ అవటం చాలా కష్టం అనుకున్నాడు మాధవ్. ఇల్లు ఖాళీ చేయాలనే నిర్ణయానికొచ్చాడు మాధవ్. అతని ప్రపోజల్కు రాధ ఆనందంగా ఒప్పుకుంది. మన పాతింటికి వెళ్ళిపోదాం నాన్న అన్నారు పిల్లలిద్దరూ. ఆ రోజు తన పాతింటికి వెళ్లి మాట్లాడొచ్చాడు మాధవ్. ఆరు పోర్షన్లో ఒకటి నెలాఖరుకి ఖాళీ అవుతుందట. ఆ విషయం ప్రశాంత్కు ఎలా చెప్పాలా అని తర్జన భర్జన పడసాగాడు మాధవ్. అనుకోకుండా పది రోజుల తర్వాత ప్రశాంత్ నుండి ఫోన్ వచ్చింది. మాధవ్, మాకు కంపెనీ వారిచ్చిన అసైన్మెంట్ పూర్తయింది. ఇంకో ప్రాజెక్ట్ ఇప్పట్లో వచ్చేలా లేదు. వారం పది రోజుల్లో నన్ను తిరిగి రమ్మని కంపెనీ ఆదేశించింది. నిన్ను ఇబ్బంది పెట్టను. ఇంకో ఏడాది పాటు మీరు మా ఇంట్లోనే ఉండొచ్చు. నేనొచ్చినా మరో ఇల్లు ఓ ఏడాదికి అద్దె తీసుకుంటాను చెప్తున్నాడు ప్రశాంత్. అక్కర్లేదురా, మీరొచ్చేసరికి ఇంటిని నీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఇంత మంచి ఇంట్లో ఇన్ని రోజుల పాటు ఉండే అవకాశం ఇచ్చినందుకు చాలా thanks రా అంటూ మహదానందంతో చెప్పాడు మాధవ్. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.